సార్, pawan kalyan గారు రీసెంట్గా జరిగిన ఆవిర్భావ సభలో భాషా విధానం, త్రిభాషా విధానం గురించి కూడా, హిందీ గురించి మాట్లాడారు. దీని మీద కూడా నేను సెటైరికల్గా మాట్లాడడం జరిగింది.
pawan kalyan గారు ఏం మాట్లాడితే దానికి సటైరికల్గా మాట్లాడతాము. prakash raj గారికి ఫస్ట్ నుంచి అది అలవాటు అయిపోయింది, మనం కూడా అబ్జర్వ్ చేస్తున్నాము. సరే, ఈ పాయింట్ prakash raj గారు ఏమన్నారు? హిందీ మా మీద రుద్దకండి, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి, ఎవరి లాంగ్వేజ్ వాళ్ళు కాపాడుకోవాలి స్టేట్లో అంటే. pawan kalyan గారు ఏమైనా తెలుగు తీసేద్దామన్నారా? రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు తీసేయండి, మొత్తం అందరూ హిందీలో మాట్లాడాలి ఇక్కడ కూడా అని చెప్పారా? హిందీ కూడా మాట్లాడాలి, మనం ఈ దేశంలో ఉన్నాము, రాష్ట్రీయ భాష హిందీ అయిపోయింది, హిందీ కూడా మన అందరికి తెలియాలి. ఇక్కడ నుంచి మనం ఎప్పుడైనా మన పిల్లలు నార్త్ ఇండియాకి వెళ్ళినా లేకపోతే నార్త్ ఇండియన్స్ని కలిసినా ఏదైనా డిస్కషన్ కానీ ఏదైనా మీటింగ్ కానీ ఏదైనా బిజినెస్ కానీ చేయాలంటే హిందీ కూడా వచ్చుంటే బాగుంటుంది అని pawan kalyan గారు అంటాము జరిగింది. కానీ ఇప్పుడు మన తెలుగు మూవీస్ అవన్నీ కూడా హిందీలో డబ్ చేస్తారు, తమిళ మూవీస్ కూడా హిందీలో డబ్ చేస్తారు. మరి ఎందుకు డబ్ చేస్తున్నారు మీరు? మరి అది కూడా ఆపేయాలి కదా. మరి మీరు అంత హిందీ మీద మీకు ద్వేషం ఉంటే హిందీ కూడా ఇండియాలో ఒక లాంగ్వేజ్, దానికి కూడా రెస్పెక్ట్ ఇవ్వండి అని చెప్తాం జరిగింది. ఏ రకంగా తప్పది? prakash raj గారు మరి ఎందుకో pawan kalyan గారి మీద కక్ష పట్టినట్టు మాట్లాడుతున్నారు. కానీ prakash raj గారు మాట్లాడిన దాంట్లో అసలు అర్థమే లేదు, ఆయన మాట్లాడిన అసలు పట్టించుకోకర్లేదు.